శ్రీవంశము విద్యా సంస్థను గుంటూరు తెనామీ హైదరాబాద్ యూజీసీ అటానమస్ న్యాక్ బి ప్లస్

EAP-set, e -Set, I -Set and Polyset code PIIT pge code PIIT-1 Code Institute of Technology and Science, Tenali College code Polyset, eap ISIT i -Set. పీజీసెట్ కోడ్ పిఐటి ప్రియదర్శిని ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ సైన్స్ ఫర్ విమెన్ చింతలపూడి తెనాలి పాలిసెట్ ఈఎపిసెట్ ఈసెట్ పీజీఈసెట్ కోడ్ డబ్ల్యూ క్యాంపస్ ప్లేస్మెంట్స్ కొరకు ప్రత్యేకమైన సిఆర్టి తరగతుల నిర్వహణ అత్యధికంగా క్యాంపస్ ఇంటర్వ్యూల నందు సెలెక్ట్ అయ్యే విధంగా విద్యార్థులను రూపుదిద్దడమే మాధ్యేయం వివరాలకు సంప్రదించండి నైన్ సిక్స్ ఫైవ్ టూ జీరో వన్ జీరో వన్ నైన్ వన్ ట్రిపుల్ త్రీ నైన్ ఎయిట్ సెవెన్ టూ ఫైవ్ అండ్ నైన్ వన్ ట్రిపుల్ త్రీ నైన్ ఎయిట్ సెవెన్ సే నమస్కారం బడుగు బలహీన వర్గాల కోసం ఆవిర్భవించిందని బీసీవై పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ తెలిపారు బీసీల ఓట్లతో అధికారంలోకి వచ్చిన పార్టీలు వారిని అడగదొక్కుతున్నాయని ఇక నుంచి బడుగు బలహీన వర్గాల కోసం బీసీవై పార్టీ పోరాటం చేస్తుందన్నారు ప్రజలకు అందగా ప్రభుత్వ మోసాలకు వ్యతిరేకంగా తమ కార్యాచరణ ఉంటుందని ఆయన స్పష్టం చేశారు బీసీవై పార్టీ రెండో వార్షికోత్సవం సందర్భంగా బీసీవై పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ ఆధ్వర్యంలోని నగరంలోని లెవెంట్రీ దగ్గర నుండి ఎన్ఏసీ ఫంక్షన్ హాల్ వరకు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గురునానక్ కాలనీ ఎన్ఏసీ ఫంక్షన్ హాల్ నందు నిర్వహించిన సభలో బోడె రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ బీసీ పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం ఆవిర్భవించిందని ప్రధాన పార్టీలు కొంతమంది ఆధిపత్యంలో నడుస్తున్నాయన్నారు

ఒక లక్ష ప్రయోజనాల కోసమో అభివృద్ధి కోసమో లేదా ఒక ప్రాంతం కోసమో ఒక రాష్ట్రం కోసమో ప్రత్యేక పరిస్థితుల్లో రాజకీయ పార్టీని స్థాపించే హక్కు భారత రాజ్యాంగం కనిపించింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇప్పటికే అనేక రాజకీయ పార్టీలు ఆవిర్భవించాలి ఒక్క పార్టీ ఒక్కొక్క ఉద్దేశంతో ముందుకు వచ్చింది ఇంకా భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఎన్ని పార్టీలు వచ్చినా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ఈ రోజు వరకు మనం తీసుకున్న రాష్ట్రంలో ఏం జరిగింది అనే విషయం మనం తీసుకున్నట్టయితే భారతదేశం మొత్తానికి ఏదైతే అన్ని రాష్ట్రాల కంటే ప్రాంతాల కంటే ఎంతో అభివృద్ధి చెందాల్సిన రాష్ట్రము విస్తారమైన అటవీ సంపద కమిత సంపద అదేవిధంగా విస్తారమైన తీర ప్రాంతంలో ఉన్న ఈ రాష్ట్రము ఈ రోజు రాష్ట్రం ఏర్పడిన ఈ రోజు కూడా రెండు సామాజిక వర్గాలు పార్టీల వారిన ప్రభుత్వాలు ఈ రాష్ట్రాన్ని నూటీ చేసే కార్యక్రమం చేశారు ప్రభుత్వాన్ని అర్థం పెట్టుకుని రాష్ట్రాన్ని దోపిడీ చేసే కార్యక్రమం చేశారు అణచేసే కార్యక్రమం చేశారు తప్ప మరొకటి జరగలేదన్న విషయాన్ని ఈ రోజు మనం గుర్తించాలి సిద్ధాంతపరమైన రాజకీయాల ప్రభుత్వాలు ఆ తర్వాత కాలంలో కాంగ్రెస్ పార్టీ హయాల్లో ఒక సామాజిక వర్గం పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రానికి జనసేన పార్టీ అధ్యక్షులు కొనుగేల పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్ల చిత్రం రేపు ప్రపంచ వ్యాప్తంగా విడుదల సందర్భంగా విడువెల్ల జనసేన పార్టీ ఇన్ఛార్జి బోరుగడ్డ శ్రీకాంత్ ఆధ్వర్యంలో మెయిన్ రోడ్ లో ఎంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి టెంపుల్ నందు ప్రత్యేక పూజలు నిర్వహించి నూట పదహారు కొబ్బరికాయలు కొట్టి స్వామివారి అనుగ్రహం పవన్ కళ్యాణ్ పైన సినిమా విజయం సాధించి తిన్నా సూపర్ డూపర్ హిట్ కావాలని ఆకాంక్షించారు ఈ సందర్భంగా ఇన్ఛార్జి శ్రీకాంత్ తో పాటు సాయి రాజేష్ మధ్య శ్రీనివాసరావు మేక మురళీ కృష్ణ జనసైనికులు వీరమహిళిళలు అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని పూజలు నిర్వహించారు Thank <laughs> you. ఈ రోజున జనసేన పార్టీ అధ్యక్షులు ప్రముఖ సినీ నటులు శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారు నటించిన పరిహార వేరమ్మలు రేపు ప్రపంచ వ్యాప్తంగా విడుదలవుతున్న సందర్భంగా ఆ చిత్రం విజయవంతం కావాలని చెప్పి ఈ రోజున చిరంజీవి అభిమాన సంఘ అధ్యక్షులు శ్రీ మేకా మురళీ గారు అలాగే జనసేన పార్టీ నాయకులు వీరభైళ్ళందరూ కూడా ఈ రోజున వినాయక స్వామి దర్శనం చేసుకుని ఆ వినాయకుని యొక్క కృపా కటాక్షాలు హరిహార వీరమల్ చిత్రం మీద ఉండాలని చెప్పి అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం కూడా ఆయనకి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ రోజున యొక్క కార్యక్రమం చేశాం ఏదైతే హరిహారు వీరమల్ అనే చిత్రం ఒక సందేశాత్మక చిత్రం ఒక ఫ్యాంటసీ చిత్రం ప్రజలకు ఎంతో ఉపయోగపడే విధంగా చెడు మీద మంచి ఎలా విజయం సాధిస్తుందో ఆ యొక్క కథానాయకుని పాత్ర ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి రూపంలో హరిహారు వీరముల్లుగా ఆయన కనిపించబోతున్నారు కాబట్టి మనందరం కూడా ఈ యొక్క చిత్రాన్ని విజయవంతం చేసి పవన్ కళ్యాణ్ గారి యొక్క సత్తాన్ని ప్రపంచ వ్యాప్తంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది కొంతమంది దుష్ట శక్తులు ఈ యొక్క చిత్రం మీద చిత్రం రాకుండానే కావాలని చెప్పి దాన్ని ఇబ్బంది పెట్టే ప్రక్రియ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి ఎవరికి తడిచే ప్రసక్తి లేదు ఆయన ఒక ప్రజా నాయకుడు ఆయన పది రూపాయల టికెట్లు అమ్మినప్పుడు కూడా నిర్మాతకు మంచి లాభాలు వచ్చే విధంగా ఈ రోజున ఆయన కృషి చేశారు అటువంటిది ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఈ రోజున ప్రజలకు ఒక సందేశాత్మకంగా ఈ యొక్క చిత్రాన్ని రూపొందించారు కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని అందరూ కూడా ఈ యొక్క చిత్రాన్ని చూసి ఆదరించి నిర్మాతకు మంచి జరిగే విధంగా ఉండాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ ఈ యొక్క విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజున వినాయక స్వామి యొక్క దేవస్థానంలో ఈ వినాయక స్వామి దేవస్థానం కమిటీ అధ్యక్షుడు సాయం రాజేష్ గారు అలాగే గుడివాడ పట్టణ జనసేన అధ్యక్షుడు మధ్య శ్రీనివాసరావు గారు అందరూ కూడా పాల్గొని కృష్ణా జిల్లా సైబర్ నేరాల రహిత జిల్లాగా మార్చాలనే లక్ష్యంతో కృష్ణా జిల్లా ఎస్పీ ఆర్ గంగాధర్ రావు ఆదేశాల అనుసారం గుడివాడ డిఎస్పీ సూచన మేరకు సైబర్ నేరాల నియంత్రణపై గుడివాడ పట్టణ వన్ టౌన్ సిఏ కే శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ ఆన్లైన్ ప్లాట్ఫామ్ లో వచ్చే ఏపీకే ఫైల్ ని డౌన్లోడ్ చేసుకోవడం వలన అకౌంట్ల నుంచి డబ్బులు చోరీకి గురవుతున్నట్లు ఈ మధ్యకాలంలో ఈ విధంగా ఫ్లాబ్ బాగా జరుగుతుందని క్లిక్ చేస్తే డబల్ వస్తున్నాయని మా వచ్చే మెసేజ్లో నమ్మవద్దన్నారు సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని యువత మహిళలు రిటైర్మెంట్ ఉద్యోగులు వీటి బారిన పడుతున్నారని ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని కోరారు పిల్లందరికీ కూడా గురవడవడం నుంచి విజ్ఞప్తి మీ ఫోన్ కి ఏపీకే ఫైల్స్ ఏమైనా వస్తే కనుక మీరు దయచేసి డౌన్లోడ్ చేయండి మీరు డౌన్లోడ్ చేసినట్టయితే మీ ఫోన్ వాళ్ళు ఆపరేట్ చేస్తారు మీ ఫోన్ కి సంబంధించిన డేటా వాళ్ళు చోరీ చేసి అందులో ఉన్న సొమ్ముని కాజేయడానికి ప్రయత్నం చేస్తారు అదేవిధంగా మీకు పెట్టుబడులు పెడితే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ వస్తుందని వేరే ఆశ చూపించుకొని మిమ్మల్ని లోపలుచుకోవడానికి ప్రయత్నం చేస్తారు దయచేసి వాటిని నమ్మకండి ఒకవేళ మీకు అటువంటి ఏమైనా వస్తే మీరు బ్యాంక్ వెళ్ళి కన్ఫర్మ్ చేసుకోండి అదేవిధంగా ఈ రోజు సైబర్ ఫ్రాడ్ అనేది రకరకాలుగా పొట్టలు తొక్కుతూ అనేక రకాలుగా డెవలప్ చెందుతూ మీకు అనేక రకాల విధాలుగా ఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయి కొత్తగా ఏదైనా ఒకటి కనిపెట్టేసరికి దానికి అనుకూలంగా వాళ్ళు సైవి మొదలు పెడుతున్నారు ఎగ్జాంపుల్ గా ఈ మధ్యకాలంలో తల్లిదండ్రుల పట్టుకు డబ్బులు పడ్డాయి దాన్ని ఆసరాగా చేసుకున్న వాళ్ళు మీ అకౌంట్ లో తల్లిదండ్రులు డబ్బులు పడ్డాయా ఇంకెవరికన్నా పడాలా అనే క్వశ్చన్ చేస్తూ మీకు కాల్స్ చేస్తూ ఆ రకంగా కూడా మిమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారు సో మీరు అన్నోన్ కాల్స్ పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి యువత మహిళలు అదేవిధంగా రిటైర్డ్ పీపుల్స్ ముఖ్యంగా రిటైర్డ్ పీపుల్స్ యొక్క చోరీకి గురవుతున్నారు అదేవిధంగా మీకు డిజిటల్ అరెస్ట్ అనేది కూడా ఈ మధ్య ఎక్కువగా కనబడుతుంది మిమ్మల్ని మీరు ఏం తప్పు చేసినట్టు మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తారు దయచేసి అర్థం చేసుకోండి పోలీసులు కానీ సిబిఐ కానీ సిఐడి కానీ మిగతా ఏ పోలీసు భాగాలు కూడా మమ్మల్ని డిజిటల్ అరెస్ట్ అనేవి చేయవు అటువంటి కాల్స్ మిమ్మల్ని వచ్చి ఇబ్బంది పెడుతుంటే మీరు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ యొక్క సమస్యను తెలియపరిస్తే కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలో పాలనలో తొలి అడుగు కార్యక్రమం పురోగతిపై పూత్ ఇన్ఛార్జ్లు కస్టమర్లు ఓడ్ల వారీగా ఎమ్మెల్యే రామో సమీక్షించారు మరింత సమన్వయంతో పనిచేస్తూ రాష్టంలోని గుడివాడ నియోజకవర్గాన్ని ముందు వరుసలో నిలబెట్టేలా పనిచేయాలన్నారు కష్టపడి పనిచేస్తే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా గుర్తింపు ఉంటుందని సూపర్ తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమంలో ఇప్పటికే జిల్లాలో గుడివాడ ప్రథమ స్థానంలో ఉందని ప్రతి ఒక్కరు నిమిషాలు కష్టపడితే చాలని అనుకున్న లక్ష్యాలు సాధించవచ్చని ఎమ్మెల్యే రాము పాఠులకు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో దింక్యాల రాంబాబు లింగం ప్రసాద్ చేకూరు జగన్మోహన్ రావు వార్డుల పరిధిలోని నేతలు పాల్గొన్నారు కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేరవరం గ్రామంలో శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై మూడు శ్రాణ మాస మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు ప్రతిరోజు ఉదయం శ్రీ అమ్మవార్లకు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు సహస్రనామ కుంకువార్చనలు ప్రతి శుక్రవారం పంచామృత అభిషేకములు పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాడు మహిళడిచే సామూహిక వరలక్ష్మి వ్రతములు అన్న ప్రసాద్ వితరణ జరగనని ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకులకొండలరావు తెలియజేశారు श्रीमात्रहा శ్రీ కొండాలమ్మ దేవి అన్నమాహ కృష్ణా జిల్లా కుట్లవెల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేయించేసి ఉన్న లోకపావని శక్తి స్వరూపుని శ్రీ కొండలాం అమ్మవారి దేవస్థానంలో ఈ నెల అనగా జూలై ఇరవై ఐదవ తేదీ నుండి ఆగస్టు ఇరవై మూడవ తేదీ వరకు శ్రీ కొండలాం అమ్మవారి దేవస్థానంలో శ్రావణ మాస మహోత్సవములు అత్యంత వైభవంగా జరిగినకు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాం ఈ ఉత్సవంలో అన్ని కూడా మా దేవస్థానం ముఖ్య అర్చక స్వామి శివసంతో శర్మ గారు అదేవిధంగా ఆసాదీ స్వామి వెంకటేశ్వర గారు సిబ్బంది సమిష్టిగా ఈ ఏర్పాట్లన్నీ కూడా చేతున్నాం ముఖ్యంగా శ్రావణ మాసం సందర్భంగా ప్రతి సంవత్సరం వల్లే ఈ సంవత్సరం కూడా పదిహేను అనగా ఆగస్టు పదిహేనవ తేదీన ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సామూహిక వార్శిక పర్వత కార్యక్రమాలు కూడా తలపెట్టడం జరిగింది అదేవిధంగా శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా శ్రీ కొండలమ్మ అమ్మవార్లకు ఇరువుర అమ్మవార్లకు మా ముఖ్యార్చక స్వామి ఆసాది స్వామి వివిధ కైంకర్యాలు చేయడం కూడా జరుగుతుంది ಈ ಶ್ರಾವಣ ಮಾಸ ಮಹೋತ್ಸವ ವಿಶಿಷ್ಟತ ಈ ನೆಲರೋದು ಏನೇ ಶುಕ್ರವಾರ ಶ್ರೀ ಕೊಡಲಮ್ಮ ದೇವಸ್ಥಾನ ಮಾ ಮುಖ್ಯ ಅರ್ಚಕ ಸ್ವಾಮಿ ಶಿವಶೋಕರ್ಮ ವಿವರಿಸ್ತಾರೆ ಶ್ರೀಮಾತ್ರ ಸರ್ವಮಂಗಲಾರ್ಥ ಸಾಧಿ ಚರನ್ನೇತ್ರ ಎಂಬ ನಾರಾಯಣಿ ನಮೋಸ್ಪತಿ ಶ್ರೀಮತ್ ಕೊಡಲಮ್ಮ ಕ್ಷೇತ್ರ ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నుంచి శ్రావణ మాసం శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణ్ణి శ్రావణ మాసంగా వివరిస్తాడు కానీ ఈ యొక్క శ్రావణ మాసం లక్ష్మీప్రదమైనది కావున ఈ యొక్క శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారము కూడా లక్ష్మీప్రదం కావున శ్రీ అమ్మవారులను లక్ష్మీదేవిగా భావించి అమ్మవారికి పూజా కార్యక్రమాలు పెరుస్తాం అలాగే ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ అమ్మవారి క్షేత్రంలో ప్రతి శుక్రవారము ప్రత్యేకముగా పంచామృత అభిషేకం ప్రాతకాలంలో అమ్మవార్లకు అభిషేకము అనంతరము సహస్రమ కుంకుమార్చనలు సాయంకాలమున సాయంకాలార్చన అనంతరము పంచహారతలు ఇవ్వడం జరుగుతున్నది ప్రతిరోజు కూడా ప్రాతకాలంలో ఉదయం ఆరు గంటల దగ్గర నుంచి గంట ఒక కుటుంబం వరకు అమ్మవార్లకు సహస్రమ కుంకుమార్చనలు జరుగుతాయి అలాగే ప్రత్యేకంగా ప్రతి సంవత్సరము నిర్వహించేటటువంటి వరలక్ష్మీవ్రతము పదిహేనో తారీఖున ఆగస్టు పదిహేనవ తారీఖున శుక్రవారం నాడు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషం వరకు నిర్వహించబడుతున్నది కావున కూడా ముందుగా దేవ పదమూడవ తారీఖు లోపల దేవస్థానం వద్దకు వారి వారి పేర్లను నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నా అలాగే తొమ్మిదవ తారీఖున ఆగస్టు తొమ్మిదవ తారీఖున శ్రావణ పౌర్ణమి సందర్భంగా అమ్మవారి యొక్క క్షేత్రంలో చండీ హవనం నిర్వహించడం జరుగుతున్నది కావున ఎవరి మంది భక్తులు ఇచ్చేసి ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగర పంచాయతీలో హోంమంత్రి అనిత ఇంటింటికి వెళ్లి సుప్రపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు బుధవారం ఏలూరు జిల్లా చింతలపూడి మండలంలో ఆంధ్ర నగర్ లో నిర్వహించిన సుప్రపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు స్థానిక ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ తో కలిసి గ్రామంలో పర్యటించారు ముందరుగా ఎమ్మెల్యే మంత్రులకు కూటమి నాయకులతో కలిసి ఘనస్వాగతం పలికారు అనంతరం ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పథకాలను వివరించారు సమస్యలను తెలుసుకున్నారు आले मला अटक केली ऐसा हो गया है सर ये लो ये लो क्या है लो आप जरा असर लेना है పంపించారు అనపట్లే అనపట్లేదు కదా చేద్దాము చేయిస్తాను ఆపరేషన్ సరేనా చేయిస్తాను నేను ఫాలోఅప్ చేసుకుంటాను ఏం పేరు అండి కోటమ్మా आप आप ने मुझे लावला सर ये क्या कर बोलते हैं कौन नंबर से इलेक्शन से చెప్ప నాయకుడు పంపించాలి చంద్రబాబు నాయుడు గారు గెలిపించి చూస్తున్నా పంపించారు ఇంకా మీ రిక్వైర్మెంట్స్ ఉంటాయి అమ్మ నాగరి కావాలని అవన్నీ కూడా చూసుకుంటాము అందుకే మేము తీసుకొచ్చి ಅಲ್ಲ <trots> <tell> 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 <tell>